ప్రస్తుతం ఇల్లు కొనుగోలు చేయడానికి చాలా మంది హోమ్ లోన్ తీసుకుంటూ ఉంటారు. అయితే హోమ్ లోన్ తీసుకునే ముందు అన్ని విషయాలపై అవగాహన ఉండాలి. వడ్డీ రెగ్యులర్గా చెల్లించాలి. లోన్ టెన్యూర్ ఎంత ఎక్కువగా ఉంటే మీరు అంత ఎక్కువ వడ్డీ చెల్లించాలి. ఇది కొన్నిసార్లు లోన్ అమౌంట్కు రెట్టింపు లేదా 3 రెట్లు కూడా కావచ్చు. అయితే మీరు చెల్లించే హోమ్ లోన్ డబ్బు మొత్తాన్ని తిరిగి సంపాదించే ఒక తెలివైన మార్గం ఉంది. అదే systematic investment option. Home loan తీసుకున్న వారు ఎంత వడ్డీ చెల్లిస్తారో అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ తీసుకుందాం. మీరు 9.55% వడ్డీ రేటుతో 25 సంవత్సరాలకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి 30 లక్షల హోమ్ లోన్ తీసుకున్నారు అనుకుందాం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అధికారిక వెబ్సైట్లోని హోమ్ లోన్ క్యాలిక్యులేటర్ ప్రకారం 25 సంవత్సరాల హోమ్ లోన్ టెన్యూర్ ముగిసేసరికి మీరు 78,94,574 రూపాయలు తిరిగి చెల్లించాలి. ఈ మొత్తంలో ప్రిన్సిపల్ అమౌంట్, వడ్డీ కూడా ఉంటాయి. ఇక్కడ వడ్డీనే దాదాపు 48 లక్షల వరకు చెల్లిస్తారు. అదే మీరు 20 సంవత్సరాల టెన్యూర్కి హోమ్ లోన్ తీసుకుంటే మీరు అసలు వడ్డీ కలిపి 67 లక్షల చిల్లర చెల్లించాలి. అంటే అదే 15 సంవత్సరాలకి పొందితే మొత్తం 56.5 లక్షలు చెల్లించాలి. ఇలా టెన్యూర్ తగ్గే కొద్దీ చెల్లించాల్సిన మొత్తం వడ్డీ తగ్గుతాయి. లాంగ్ టర్మ్ టెన్యూర్లో ప్రతి నెలా చెల్లించే ఈఎంఐ చాలా తక్కువగా అనిపించినా వడ్డీ రూపంలో ఎక్కువ చెల్లించాలి. షార్ట్ టర్మ్ టెన్యూర్లో మంత్లీ ఈఎంఐ ఎక్కువగా అనిపించినా వడ్డీ తగ్గుతుంది. లోన్ అమౌంట్ తిరిగి పొందే ఆప్షన్కి సంబంధించి హోమ్ లోన్ అమౌంట్ తిరిగి సంపాదించడానికి సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. హోమ్ లోన్ ఈఎంఐ చెల్లించడం ప్రారంభించిన వెంటనే ఆ ఈఎంఐలో కొంత భాగాన్ని సిప్లో అదే వ్యవధికి పెట్టుబడి పెట్టడం కూడా ప్రారంభించాలి. ప్రతి నెల సిప్లో మీ ఈఎంఐలో 20 నుంచి 25% వరకు ఇన్వెస్ట్ చేస్తే మీరు వడ్డీ సహా మొత్తం లోన్ అమౌంట్ని తిరిగి పొందొచ్చు. కానీ మీ హోమ్ లోన్ ప్రారంభమైన వెంటనే సిప్ని ప్రారంభించడం చాలా అవసరమని గుర్తుంచుకోండి. మీ లోన్ ఎన్ని సంవత్సరాల పాటు కొనసాగిస్తారు అనేది కూడా చాలా ముఖ్యమైన అంశం. లోన్ రికవరీ చేయడానికి మీరు నెలకు 28,500 ఈఎంఐ చెల్లిస్తున్నారంటే 9.55% వడ్డీతో 20 సంవత్సరాలకు 30 లక్షల లోన్ తీసుకున్నారని అర్థం. 20 సంవత్సరాలలో మీరు మొత్తం 67.5 లక్షలు చెల్లిస్తారు. ఇందులో కేవలం వడ్డీ రూపంలో 37.5 లక్షలు కడతారు. ఇప్పుడు మీరు అదే 20 సంవత్సరాలకు మీ ఈఎంఐలో 25%తో సిప్ని ప్రారంభిస్తే మీరు సిప్ మీకు యాన్యువల్ రిటర్న్స్ 12% ఇస్తే మీరు 20 సంవత్సరాల తర్వాత 70 లక్షల వరకు సంపాదిస్తారు. ఈ మొత్తం మీరు తిరిగి చెల్లించే హోమ్ లోన్ మొత్తం కంటే కూడా ఎక్కువ. మీరు బ్యాంకుకు చెల్లించిన డబ్బును తిరిగి పొందేందుకు అవకాశం ఉంటుంది. దీనికి సిప్లు స్టాక్ మార్కెట్తో లింక్ అయి ఉంటాయి కాబట్టి వాటి రిటర్న్స్కి హామీ ఉండదు. అయితే లాంగ్ టర్మ్లో సిప్లు ఖచ్చితంగా 12% యాన్యువల్ రిటర్న్స్ ఇస్తాయని నిపుణులు సూచిస్తున్నారు. మీరు ఎంత త్వరగా సిప్ చేయడం ప్రారంభిస్తే అంత మంచిది. కాంపౌండింగ్ ఆప్షన్ ద్వారా ఎక్కువ ప్రయోజనాలు కూడా పొందే అవకాశం ఉంటుంది. వడ్డీ సహా పూర్తి రుణ మొత్తాన్ని తిరిగి పొందే అవకాశాలు కూడా మెరుగవుతాయి.